హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి. మా పిల్లలు ఇంట్లో పని చేస్తున్నారు.
మా మమ్మీ పని పెట్టి
ఏం పెట్టింది?
పని
ఎవరు పెట్టిండ్రు?
మా మమ్మీ.
పిల్లలు హాలిడేస్ కదా, ఖాళీగానే ఉంటారు, అందుకే పని పెట్టింది వాళ్ళమ్మ.
హాయ్. బట్టలు ఉతుకు నువ్వు. బట్టలు ఉతుకనికనే పోతున్నా బాత్రూమ్కి.
మా వాడు మజా చేస్తుంది. వీళ్ళు పని చేస్తుంటారంటే పిల్లలు, వీళ్ళ మమ్మీ ఏం చేస్తుంది? ఏం చేస్తుండే పొద్దు పొద్దున?
నువ్వుల రొట్టెలు చేస్తున్నా.
ఈరోజు రొట్టెల పని కదా, నువ్వుల రొట్టెలు. నైట్ గారె గారెలు కూడా చేసింది. మొన్న కర్చికాయలు వేసినాం కదా, అవి పిల్లలు ఒక త్రీ ఫోర్ డేస్ తింటూనే ఉంటారు. మా వాడందుడు ఏం చేస్తున్నావు? ఇల్లు ఊడుస్తున్నావా, తుడుస్తున్నావా?
చూస్తున్నా.
ఏడన్నా ఊడ్చేటోళ్ళలాగా చేస్తున్నావు? మంచిగా ఒక పక్క నుంచి తుడుచుకోవాలి, హెల్ప్ చేయాలనుకుంటే. పిల్లలకి పని చెప్తున్నారు, లేకపోతే బయటికి వెళ్ళి పతంగులు, ఇంకా టైం అయ్యలేదు కదా పతంగుల టైము, అందుకే మా వాళ్ళు పొద్దు పొద్దున పని పెట్టింది వాళ్ళమ్మ. ఇప్పుడు లేచి బయటకు వచ్చిన ముగ్గులు ఆల్రెడీ వేస్తున్నారు మా ఇంటి ముందర.
అందరి ఇంటి ముందర ముగ్గులే పోటీలు పెట్టుకుని వేస్తారు మరి.